స్కూల్స్ అన్నింటిలో కూడా హ్యాండ్ వాష్ టెక్నిక్స్ పిల్లలందరికీ కూడా క్యాంపెయిన్ లాగా చేయడం జరుగుతుంది. అలాగే డిస్ట్రిక్ట్ అంతా కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ పిహెచ్సి లెవెల్లో జరుగుతున్నాయి. చేయి వాష్ చేసుకోకుండా స్పెసిఫిక్గా ముక్కు నోరు ముట్టుకోకూడదు. ఈ సిమ్టమ్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఐసోలేషన్లో ఉండడం, తర్వాత ఎక్కువ జనసమ్మర్దం ఉన్న ప్రదేశాలకి అలాగ వెళ్ళి మిగతా వాళ్ళకి ఎక్స్పోజ్ అవ్వకుండా ఉండడం. అది ఒక టూ డేస్ అబ్జర్వేషన్ తర్వాత ఇమీడియట్గా డాక్టర్స్ని సంప్రదించి ఆ కేటగరైజేషన్ బట్టి రెస్ట్లో ఉండడమా, లేకపోతే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడమా, లేదా ఇక్కడ స్క్రీనింగ్ సెంటర్స్లో అడ్మిట్ అవ్వడం అన్నది డిసైడ్ చేస్తారు. అంటే ఇంటింటికి వెళ్ళి ఎవరికైనా ఈ జ్వరము, జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఇలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయా అని చూసి ఆ తర్వాత కేటగరైజ్ చేస్తారు మన స్టాఫ్. అంటే స్టాఫ్తో పాటు ఒక డాక్టర్ గారు, తర్వాత సూపర్వైజరీ స్టాఫ్ అందరూ వెళ్ళారు. వాళ్ళు కేటగరైజ్ చేసి వాళ్ళకి కేటగిరీని బట్టి అక్కడే ట్రీట్మెంట్ ఇవ్వవచ్చా, లేకపోతే వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ కేజీహెచ్లోనో లేకపోతే చెస్ట్ హాస్పిటల్లోనో అడ్మిట్ చేయాలా ఏది అన్నది డిసైడ్ చేసి దాన్ని బట్టి ఫాలో అవుతూ ఉంటారు.